హాయ్ అండి. పప్పు అనేది మనం చాలా రకాలుగా చేస్తాము, కానీ ఈ మామిడికాయ పప్పు రుచే వేరుగా ఉంటుంది. మామిడికాయ పప్పు చేయడం కోసం ఒక మామిడికాయని ఈ విధంగా చెక్కు తీసి సన్నని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక అరకప్పు కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి నీళ్లు పోసి దాంట్లో మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పసుపు, కారం చాలా తక్కువ వేసుకోవాలండి. పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకుంటే ఈ మామిడికాయ పప్పు టేస్ట్గా ఉంటుంది. కుక్కర్లో పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో బాగా మెత్తగా మెదిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. తాలింపు కోసం ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసి అవి కొంచెం వేగిన తర్వాత పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు వేసి వేయించుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసి వేయించిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అవి చిట్టుపటమన్న తర్వాత ఈ తాలింపుని పప్పులో కలుపుకోవాలి. పప్పు కొంచెం గట్టిగా ఉంది కాబట్టి తాలింపు వేసిన ప్యాన్లోనే నీళ్లు వేసి వేడి చేసి పప్పులో కలుపుకోవాలి. ఎంతో రుచిగా ఉండే మామిడికాయ పప్పు రెడీ.